యుద్ధం అంచున గల్ఫ్, విస్తృతమవుతున్న ఇజ్రాయెల్ హమాస్ వార్, ఇజ్రాయెల్పై ఏ క్షణమైన ఇరాన్ దాడులు, తాజాగా రాకెట్లతో విరుచుకుపడ్డ హెజ్బొల్లా, గాజాపై ఇజ్రాయెల్ దాడిలో 18 మంది మృతి. నిజంగా రాజ్యాలు దాడి చేసుకోవడంలో చాలా వరకు మన సామాన్యుల ప్రాణాలు కూడా పోవడం జరుగుతుంది. అది అసలు అత్యంత బాధాకరం అనుకోవచ్చు దాన్ని. రగులుతున్న బంగ్లాదేశ్ రిజర్వేషన్ల వ్యతిరేకత విద్యార్థి ఆందోళనలో చెలరేగిన హింస, 90 మందికి పైగా మృతి, వందలాది మందికి గాయాలు, దేశవ్యాప్తంగా కర్ఫ్యూ విధింపు, ప్రధాని రాజీనామాకు డిమాండ్ అని మనం పక్క రాష్ట్రంలో బంగ్లాదేశ్కి సంబంధించిన ఒక వార్త చూడొచ్చు.
హరీష్ రావు లేక దిగొచ్చిన సర్కార్. మధ్యమానేరు ద్వారా నేటి నుంచి సిద్దిపేట జిల్లా రిజర్వాయర్లకు నీటి ఎత్తిపోత. లేఖకు బదిలిస్తూ నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జ వెల్లడి. హర్షం వ్యక్తం చేస్తున్న అన్నదాతలు.
పురుగుమందు తాగిన మరో రైతు భూమి ఆక్రమించారంటూ ఆత్మహత్య యత్నం, వేడుకున్న వినకపోవడంతో అఘాయిత్యం, ఖమ్మం పోలీసులు న్యాయం చేయడం లేదంటూ సెల్ఫీ వీడియో పోస్ట్ చేసిన వెంకట్రామరెడ్డి. తెలంగాణ వచ్చినా కూడా మళ్ళీ రైతుల ఆత్మహత్యలు ఆగడం లేదు. గతంలో మనం చూసాం ఆ పంట పండక ఆత్మహత్యలు అయితే ఇప్పుడు మళ్ళీ భూములు ఆక్రమించుకుంటున్నారని చెప్పేసి చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. యాపిల్ యూజర్లకు high risk warning, iPhone iPad వాడే వారికి హెచ్చరికలు, ఆ ఓఎస్ అప్డేట్ చేసుకోవాలని
షెటిన్ అడ్వైజరీ.
అడ్వైజ్. ఇవి నమస్తే తెలంగాణలో ప్రధానంగా ఉన్న హెడ్లైన్స్. ఒకసారి దిశలో ప్రధాన హెడ్లైన్స్ చూసే ప్రయత్నం చేద్దాం. సెమీస్కు హాకీ జట్టు, క్వార్టర్స్లో గ్రేట్ బ్రిటన్పై సూపర్ విక్టరీ, లావినా ఓటమి, ముగిసిన బాక్సర్ల పోరాటం, కాంస్యంపై ఫోకస్ పెట్టిన లక్ష్యసేన్.
అమెరికాలో రేవంత్ బిజీ బిజీ. ఇక ఘన స్వాగతం పలికిన అభిమానులు, ఎన్ఆర్ఐలతో మీటింగ్, పలువురు పారిశ్రామికవేత్తలతోనూ భేటీ, భారీ పెట్టుబడులను ఆకర్షించే ప్లాన్. ఇక రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షించడమే లక్ష్యంగా 10 రోజుల టూర్లో భాగంగా ఆదివారం ఉదయం సీఎం రేవంత్ రెడ్డి న్యూయార్క్ చేరుకున్నారు. ఆయనకు అక్కడి అభిమానులు, తెలంగాణకు చెందిన పలు ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం పలువురు ఇండియన్ ఓవర్సీస్ కార్యకర్తలు, స్నేహితులు, సన్నిహితులు, తెలంగాణకు చెందిన ఎన్ఆర్ఐలతో ఆయన సమావేశమయ్యారు. రాష్ట్రంలో అమలు చేస్తున్న గ్యారంటీలతో పాటు హైదరాబాద్ అభివృద్ధి ప్రణాళికలను వారికి వివరించారు.
అంటే జనరల్గా జనాలకి కావచ్చు, నాకు కావచ్చు, ఒకటి అర్థం కానిది ఏంటంటే రాష్ట్రానికి సంబంధించిన ఈ సమస్యలు కానీ లేకపోతే అభివృద్ధి గురించి చర్చించడానికి అమెరికాని ఎందుకు వేదిక అవుతుందని ఒక క్వశ్చన్ మార్క్ అయితే రేజ్ అవుతుంది. అసలు దేనికి అంటే రేవంత్ రెడ్డికి సంబంధించిన అభివృద్ధికి సంబంధించిన చర్చలు జరుగుతున్నాయా లేకుంటే తెలంగాణకి సంబంధించిన చర్చలు జరుగుతున్నాయంటారు?
అంటే ఇవన్నీ అసలు ఇవన్నీ ఏంటంటే స్టేట్ డెవలప్మెంట్ కోసం కాదు, పర్సనల్ డెవలప్మెంట్ కోసం అన్నట్టు. ఈ టూర్ అనేది పర్సనల్ డెవలప్మెంట్ కోసం. ఇక్కడ ఏం చేస్తాడు, అక్కడ పోయి కాంగ్రెస్కి సంబంధించిన ఎన్ఆర్ఐ ఉంటారు కదా కార్యకర్తలు, వాళ్ళని కలిసి అక్కడ పార్టీ డెవలప్మెంట్ చేసుకుంటాడు. ఏమో తెలంగాణలో పెట్టి ఇప్పుడు ఎట్లాగూ యూపీఏ గవర్నమెంట్ ఇండియాలో రాలే, అక్కడ అమెరికాలో ఏమైనా ప్రయత్నం చేస్తున్నాడు మరి అక్కడ బిన్ లాడెన్ సపోర్ట్ చేసుకుంటే ఇక.
అవును.